OU PhD entrance test 2025 or Osmania University PhD entrance test 2025కి సంబంధించి 2nd May 2025న మనకు క్యాండిడేట్ యొక్క రెస్పాన్స్ షీట్ అండ్ అదేవిధంగా master question paper with preliminary key అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే ఆబ్జెక్షన్స్ రైజ్ చేయొచ్చు అంటూ మనకు కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఈ యొక్క ఆబ్జెక్షన్ రైజ్ చేయడానికి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 6th May 2025 అయితే లాస్ట్ డేటు. సో మీరు మీ సబ్జెక్ట్ సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేది వెరిఫై చేస్తున్నప్పుడు దాంట్లో మీరు ఎటువంటి మిస్టేక్స్ అబ్జర్వ్ చేసినా, సో వాళ్ళు రిలీజ్ చేసిన కీలో కానీ క్వశ్చన్లో మిస్టేక్స్ ఉన్నా, అవుట్ ఆఫ్ సిలబస్ ఉన్నా కూడా మనం ఆబ్జెక్షన్ అయితే రైజ్ చేయొచ్చు విత్ రిలవెంట్ ప్రూఫ్ తోటి. ఈ వీడియోలో మనం ఆ యొక్క ఆబ్జెక్షన్స్ని ఏ విధంగా రైజ్ చేయాలి అనే టాపిక్ గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. దానికోసం ఫస్ట్ మనం 3 థింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒకటి, ఫస్ట్ మీరు అఫీషియల్ వెబ్సైట్ విజిట్ చేసి మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ సెకండ్ స్టెప్, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే దాన్ని ఐడెంటిఫై చేయాలి అండ్ విత్ రిలవెంట్ ప్రూఫ్స్ అనేది వాటి కోసం ఏర్పాటు చేసుకోవాలి. థర్డ్ థింగ్ వచ్చేసి, సో వాటిని మనం ఈ యొక్క కన్వీనర్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్లో ఫిల్ చేసి మనం మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డికి సంబంధించి హెల్ప్ లైన్కి ఒక మెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది, దానికి మనం సెండ్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనం అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే మనం మాస్టర్ క్వశ్చన్ పేపర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు ఏ సబ్జెక్ట్కి అయితే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం జరిగిందో ఆ సబ్జెక్ట్ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మేము వచ్చేసి సో హిందీ సబ్జెక్ట్ సంబంధించిన క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేయాలనుకుంటున్నాము. ఈ విధంగా హిందీ సబ్జెక్ట్ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది మనం డౌన్లోడ్ చేయాలి. వన్స్ మనం క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ అనేది మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో హిందీకి సంబంధించిన క్వశ్చన్ పేపర్ యొక్క ప్రివ్యూ అయితే ఈ క్వశ్చన్ పేపర్ అనేది మనం టోటల్గా వెరిఫై చేయాలి. వెరిఫై చేసిన తర్వాత క్వశ్చన్ పేపర్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ సో మీకు థర్డ్ క్వశ్చన్ అనేది ఒకటి ఉంది అనుకుందాం. థర్డ్ క్వశ్చన్లో ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ వన్ కరెక్ట్ అని ఇచ్చారు. యాజ్ పర్ మీ యొక్క రెఫరెన్స్ బుక్ ప్రకారం కావచ్చు, మీరు ప్రిపేర్ అయిన బుక్ ప్రకారం కావచ్చు, థర్డ్ ఆన్సర్ కానీ ఫోర్త్ ఆన్సర్ కానీ కరెక్ట్ అని మీరు అనుకున్నట్లయితే అలాంటి క్వశ్చన్స్కి మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. అండ్ సిలబస్కి రిలవెంట్గా లేదు, అవుట్ ఆఫ్ సిలబస్ ఇచ్చారు అన్నా కూడా ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. అండ్ దీంట్లో మనకు ఒక్కొక్క క్వశ్చన్లో 2 ఆప్షన్స్ కూడా కరెక్ట్ అవ్వడానికి ఆప్షన్స్ ఉంటుంది. అలా 2 థింగ్స్ కరెక్ట్ అయ్యి ఉండి ఫస్ట్ ఆప్షన్ మాత్రమే కరెక్ట్ అని ఇచ్చారు అనుకోండి, దానికి కూడా మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. అంటే మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్న ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. ఆన్సర్స్ అసలు లేకున్నా కూడా, అంటే ఇర్రిలవెంట్ ఆప్షన్స్ ఇచ్చినా కూడా మనం ఆబ్జెక్షన్ చెప్పొచ్చు. ఇలా మీరు ఏం ఫైండ్ అవుట్ చేసినా కూడా వాటికి ఆబ్జెక్షన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు ఈ యొక్క క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోండి, అలా మిస్టేక్స్ ఉంటే ఐడెంటిఫై చేయండి అండ్ ఆ తర్వాత ఆబ్జెక్షన్ అయితే రైజ్ చేయాల్సి ఉంటుంది. సో ఆబ్జెక్షన్స్ రైజ్ చేయాలి అంటే ఈ విధంగా మీరు క్వశ్చన్స్ అన్నింటినీ ఐడెంటిఫై చేయాలి, వాటికి రిలవెంట్ ప్రూఫ్స్ అనేది రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత సో ఇక్కడ మనకు కీ ఆబ్జెక్షన్స్ అంటూ ఒక ఫార్మాట్ అయితే ఉంటుంది. ఈ ఫార్మాట్ డౌన్లోడ్ చేసుకోవాలి. జస్ట్ కీ ఆబ్జెక్షన్ ఫార్మాట్ పైన క్లిక్ చేయగానే సో మనకు దాని యొక్క ఫార్మాట్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఆబ్జెక్షన్ ఎవరైతే చెప్తున్నారో, అంటే మీరు ఏ సబ్జెక్ట్కి అయితే చెప్తున్నారో, ఏ క్యాండిడేట్ అయితే చెప్తున్నారో వాటి డీటెయిల్స్ అనేది ఫిల్ చేయాలి. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి హాల్ టికెట్ నెంబర్ అనేది టైప్ చేసుకోవాలి. దీని ఫార్మాట్ని నేను ఆల్రెడీ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను. మీరు అక్కడికి వెళ్ళి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. అండ్ క్యాండిడేట్ యొక్క సబ్జెక్ట్ నేమ్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. క్యాండిడేట్ యొక్క ఎగ్జామ్ ఏ డేట్లో రాశారని ఇక్కడ టైప్ చేయాలి. సో ఈ థింగ్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు ఎన్ని క్వశ్చన్స్ని అబ్జర్వ్ చేస్తే అన్ని క్వశ్చన్స్ అయితే ఇక్కడ సీరియల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఎగ్జాంపుల్కి 1 2 అని మాత్రమే ఇచ్చారు. సో 1 2కి సంబంధించి రెండు క్వశ్చన్స్ మిస్టేక్స్ ఉంటాయి, ఇది యూజ్ అవుతుంది. More than 2 or 4 5 6 10 questions mistakes ఉంటాయి, మీరు ఇంకా ఆ కాలమ్స్ అనేది యాడ్ చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ మనకు క్వశ్చన్ ఐడి అనేది ఇంపార్టెంట్. మీరు ఏదైతే మిస్టేక్ ఉందని చెప్తున్నారో ఆ క్వశ్చన్కి క్వశ్చన్ ఐడి అయితే ఉంటుంది. సో క్వశ్చన్ ఐడి అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. సో క్వశ్చన్ ఐడి అనేది ఫర్ ఎగ్జాంపుల్ మనం థర్డ్ క్వశ్చన్కి ఆబ్జెక్షన్ చెప్తున్నాము అనుకుంటే సో ఇక్కడ మనకు క్వశ్చన్ ఐడి అనేది డిస్ప్లే అవుద్ది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఇక్కడ క్వశ్చన్ ఐడి అని, సో ఇది మనకు క్వశ్చన్ ఐడి. ఈ క్వశ్చన్ ఐడి 10 డిజిట్స్ అయితే ఉంటుంది. ఇలా ప్రతి క్వశ్చన్కి ఏదైతే మిస్టేక్ ఉందో ఆ క్వశ్చన్కి సంబంధించిన ఆ 10 డిజిట్స్ నెంబర్ అయితే కాపీ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనకు క్వశ్చన్ ప్రకారం కీ ప్రకారం ఇచ్చిన ఆన్సర్ ఏంటి అనేది మీకు గుర్తుండాలి. అండ్ మీరు ఏదైతే కరెక్ట్ రాంగ్ అని చెప్తున్నారో లేదా ఆబ్జెక్షన్ చెప్తున్నారో దానికి సంబంధించిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆన్సర్ ఏంటి అనేది కూడా మీరు ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ కీలో ఫస్ట్ క్వశ్చన్ ఫస్ట్ ఆన్సర్ correct అని ఇచ్చారు. బట్ నా పర్సెప్షన్ ప్రకారం థర్డ్ ఆన్సర్ నేను కరెక్ట్ అంటూ ఆబ్జెక్షన్ రైజ్ చేస్తున్నాను కాబట్టి సో వాళ్ళు ఇచ్చింది 1 అండ్ నేను థర్డ్కి ఆబ్జెక్షన్ చెప్తున్నాను. సో అలా ఆబ్జెక్షన్ దేనికి చెప్తున్నాం అనేది కూడా కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మనం క్వశ్చన్ ఐడి అనేది టైప్ చేయాలి. మీరు ఎన్ని క్వశ్చన్స్కి అయితే ఆబ్జెక్షన్ చెప్తున్నారో ప్రతి క్వశ్చన్కి సపరేట్గా ఒక క్వశ్చన్ ఐడి అనేది ఉంటుంది, అది తీసుకోవాలి. అండ్ దీని question number corresponding master copy అని అయితే ఉంటుంది. సో మనం మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేది డౌన్లోడ్ చేసుకున్నాం. అది థర్డ్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, ఫిఫ్త్ question అనేది ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది దానికి సంబంధించి. అండ్ ఆన్సర్ కీ ప్రకారం అంటే మాస్టర్ క్వశ్చన్ పేపర్ ప్రకారం ఆన్సర్ అనేది 1 ఇచ్చారా, 2 ఇచ్చారా, 3 ఇచ్చారా అనేది మనం ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది ఆ రిలవెంట్ క్వశ్చన్ ఐడికి, ఆ రిలవెంట్ క్వశ్చన్ నెంబర్కి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే మీరు ఇక్కడ సజెస్టెడ్ ఆన్సర్ అనేది, అంటే మీరు వాళ్ళు ఇచ్చిన కీ ప్రకారం ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ అని ఇచ్చారు, అది తప్పు, మీరు థర్డ్ ఆన్సర్ కరెక్ట్ అంటున్నారు కాబట్టి సో మీరు ఏదైతే ఆబ్జెక్షన్ చేస్తున్నారో ఆబ్జెక్షన్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన జస్టిఫికేషన్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. జనరల్గా మనము ఒక హిస్టరీ బుక్ తీసుకున్నాం అనుకోండి, అది ఏ పేజీలో ఉంది, ఏ బుక్లో ఉంది అనేది మనం రిఫరెన్స్ తోటి టైప్ చేయాలి. సో మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు జస్టిఫికేషన్ ఎలా ఇవ్వాలనేది. Justification along with the reference book, page number, Telugu or English medium అనేది అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎలా అయినా ఇవ్వచ్చు. సార్ కొన్ని ఆర్థమెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మ్యాథమెటికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటికి రిలవెంట్ బుక్స్ ఉండవు కదా అంటే మీరు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి అది ఇక్కడ ఫేస్ చేయొచ్చు. సో మీరు ఒక వైట్ నోట్స్ తీసుకొని దాంట్లోనే ప్రాబ్లం అనేది చేసి దాన్ని మీరు ఇక్కడ ఇమేజ్ రూపంలో పేస్ట్ కూడా చేయొచ్చు. అలా మీరు ఆబ్జెక్షన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. మేము కొన్ని క్వశ్చన్స్కి ఆబ్జెక్షన్స్ అయితే రెడీ చేసుకున్నాము, మీకు ఒక ఐడియా రావడం కోసం అది మీకు డిస్ప్లే చేస్తాను. Wait for that.
సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఆబ్జెక్షన్ సంబంధించి మేము ఏ విధంగా రెడీ చేసుకున్నాం ఇన్ఫర్మేషన్ అనేది. సో ఇక్కడ ముందుగల క్యాండిడేట్కి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ టైప్ చేయాలి, క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది టైప్ చేయాలి, క్యాండిడేట్ యొక్క సబ్జెక్ట్ నేమ్ టైప్ చేయాలి, క్యాండిడేట్ యొక్క ఎగ్జామ్ డేట్ అనేది టైప్ చేయాలి. సో ఆ తర్వాత మనకి ఇక్కడ సో మీరు ఏదైతే ఆబ్జెక్షన్ చెప్తున్నారో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూడాలి. సో ఇక్కడ మేము ఆబ్జెక్షన్ చెప్పే క్వశ్చన్కి సంబంధించిన ఐడి 10 డిజిట్స్ ఏదైతే ఉంటుందో అది టైప్ చేసుకోవడం జరిగింది. అండ్ అది మాస్టర్ క్వశ్చన్ పేపర్ ప్రకారం దాని యొక్క సీరియల్ నెంబర్ వచ్చేసి 55 55 అనేది అక్కడ టైప్ చేశాము. అండ్ తర్వాత సో కీలో వచ్చేసి వాళ్ళు ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అని ఇచ్చారు. సో మేము ఫోర్త్ అని ఇచ్చాము. అండ్ మా యొక్క సజెషన్ ప్రకారం సెకండ్ ఆన్సర్ కరెక్ట్ అంటూ మేము ఇక్కడ ఇస్తున్నాము. అండ్ దీనికి సంబంధించి రెఫరెన్స్ ఏంటి అని మీరు క్వైరీ చేసినట్టయితే సో హిందీ సాహిత్య సంబంధించి సో దాని ప్రకారం ఆ బుక్లో నుంచి మేము తీసుకున్నామంటూ పేజ్ నెంబర్ వచ్చేసి 130 అంటూ రెఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలా మీరు ఎన్ని మిస్టేక్స్ ఐడెంటిఫై చేస్తే వాటి క్వశ్చన్ ఐడి కావాల్సి ఉంటుంది. అండ్ మాస్టర్ క్వశ్చన్ పేపర్ ప్రకారం క్వశ్చన్ నెంబర్ ఏంటి కావాల్సి ఉంటుంది, కరెక్ట్ ఆన్సర్ ఏంటి, మీరు ఏ ఆన్సర్ సజెషన్ చేస్తున్నారు, రెఫరెన్స్ ఏంటి అనేది మొత్తం టైప్ చేయాల్సి ఉంటుంది టోటల్గా. ఈ విధంగా టైప్ చేసిన తర్వాత సో అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఒక మెయిల్ ఐడి అయితే ఇవ్వడం జరిగింది. ఆ మెయిల్ ఐడికి మనము మన డీటెయిల్స్ అనేది సెండ్ చేయాలి విత్ పీడిఎఫ్ ఫార్మాట్లో కానీ డాక్యుమెంట్ ఫార్మాట్లో కానీ. వీళ్ళు ఈ ఫార్మాట్ ఇచ్చారు, మనం ఇదే ఫార్మాట్లో ఆబ్జెక్షన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. సో ఆబ్జెక్షన్ చెప్పడానికి మెయిల్ ఐడి అనేది ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉండడం చూడొచ్చు. మీరు ఈ మెయిల్ ఐడి అనేది కాపీ చేసుకోవాలి. లేదా మీరు ఇక్కడ సో మనకు వెబ్సైట్లో త్రిబుల్ బార్స్ అయితే ఇస్తారు. త్రిబుల్ బార్స్ పైన క్లిక్ చేస్తే సో మనకు కాంటాక్ట్ డీటెయిల్స్ అని అయితే ఉంటుంది. కాంటాక్ట్ అస్ పైన క్లిక్ చేస్తే వాళ్ళ యొక్క మెయిల్ ఐడి నెంబర్ మనకు జనరేట్ అవుతుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. సో ఇది మనకు మెయిల్ ఐడి వచ్చేసి దీన్ని అయితే మనం కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం మెయిల్ ఐడి అనేది కాపీ చేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసి దీన్ని మనం కాపీ చేసుకున్న తర్వాత సో డైరెక్ట్గా మనం ఏదైతే స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న సో డాక్యుమెంట్ ఉందో అది మనం సెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మేము ఇది సేవ్ చేసుకోవడం జరిగింది. ఇది మెయిల్ చేయాలనుకుంటున్నాం. జస్ట్ షేర్ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఫైల్ అనే ఆప్షన్ తీసుకోవాలి మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ మీరు మెయిల్ అనేది సెలెక్ట్ చేయాలి. వన్స్ మనం మెయిల్ అనేది సెలెక్ట్ చేయగానే మెయిల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో మేము దీన్ని ఇప్పుడు సెండ్ చేస్తున్నాము. దీనికి సంబంధించి జస్ట్ ఆ యొక్క రెడీ చేసి పెట్టుకున్న పీడిఎఫ్ ఏదైతే ఉంటుందో అది మేము సో సెండ్ చేస్తున్నాము. ఇక్కడ 2 ఆప్షన్లో ఏదైతే ఉంటుందో మెయిల్ ఐడి అయితే ఇవ్వాలి మనం. 2లో వచ్చేసి సో 2లో OU PhD అనేది అయితే ఇస్తున్నాము. సో ఆబ్జెక్షన్స్ రైజింగ్ ఒకసారి వెరిఫై చేసుకోండి అని. సో ఇలా జస్ట్ మనం మెయిల్ సెండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సెండ్ మెయిల్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత అది సెండ్ అయిందా లేదా అనేది కూడా మీరు వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అది సెండ్ అయిందా లేదా అనేది ఏ విధంగా వెరిఫై చేయాలి అనేది కూడా ఇక్కడ నేను చెప్తాను. సో ఇప్పుడు నేను మెయిల్ ద్వారా సెండ్ చేశాను కాబట్టి ఈ సెండ్ మెయిల్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఈ యొక్క మెయిల్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించిన మెయిల్స్ అనేవి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో మీరు ఏ మెయిల్ ద్వారా అయితే సెండ్ చేశారో ఆ మెయిల్ అనేది మీరు చూడాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ మన యొక్క ఛానల్ మెయిల్ ద్వారా అయితే పంపించాను. సో అది సెంట్ అయిందా లేదా అని చూడడం కోసం మనము సెంట్ మెయిల్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఫస్ట్ సెంట్ మెయిల్ పైన క్లిక్ చేయగానే రీసెంట్గా సెండ్ అయిన మెయిల్ అయితే ఇక్కడ చూపిస్తుంది, మీరు ఇక్కడ చూడొచ్చు. So raising objections on key అంటూ మనకి ఇక్కడ సో మనము సెండ్ చేసిన ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. ఒకవేళ మీ దాంట్లో సెంట్ మెయిల్లో లేదు అంటే అవుట్ బాక్స్లో ఉంటుంది. అవుట్ బాక్స్ ఎంటీగా ఉందా లేదా పెండింగ్లో ఉందా అనేది చూడాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు మీ యొక్క ఆబ్జెక్షన్స్ అయితే రైజ్ చేయండి. సో ఆబ్జెక్షన్ చేయడానికైతే ఈరోజు మనకు last date, as early as possible raise అయితే చేయండి. సో ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే.